హాయ్ అండి, చేతులు ఎర్రబడకుండా పాకం పట్టే పని లేకుండా సింపుల్గా నువ్వుల ఉండలు చేయడం కోసం స్టవ్ పైన కడాయిలో ఒక పావు కప్పు వరకు గుమ్మడి గింజలు వేసుకున్నాను. గుమ్మడి గింజలు ఆప్షనల్ అండి. అవి ఒక్క నిమిషం వేగాక ఒక కప్పు నువ్వులు కూడా వేసి చిట్పట్లాడిన తర్వాత పక్కన పోసి పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మంటని సిమ్లో ఉంచి కరిగించుకోవాలి. ఈ రెసిపీ మొత్తం మంటని సిమ్లోనే ఉంచాలి. ఈ బెల్లంలో ఒక్క చుక్క నీళ్ళు కూడా అవసరం లేదు. బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత యాలకుల పొడి, చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా వేసి ఇలా నురగలాగా వచ్చేంత వరకు కలిపిన తర్వాత వేపు పెట్టుకున్న నువ్వులు వేసి మొత్తం కలిపేసుకోవాలి. అంతా కలిసిన తర్వాత స్టవ్ ఆపేసి వేడిగా ఉన్న దీన్ని చేతులు కాలకుండా ఉండలు చేయడం కోసం ఇలా స్పూన్తో కానీ గరిటెతో కానీ ఉండల్లాగా చేసేసుకొని నీళ్ళ తడి చేసుకొని చేతికి ఇలా ఉండలు చుట్టేసుకోవడమే. లేదు అంటే టిష్యూలో పెట్టేసి ఉండలు చుట్టేసుకోవడమే. ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే కింద కనిపిస్తున్న టైటిల్ మీద క్లిక్ చేయండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా పాకం పట్టే పని లేకుండా అంతకంటే రుచిగా చేసేసుకోవచ్చు నువ్వుల ఉండలు. Thank you.